కాకినాడ జిల్లా తుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆరుగుల గంగాధర్పై జరిగిన దాడి మాజీ మంత్రి దాడిశెట్టి రాజ తీవ్రంగా ఖండించారు. కేసు నమోదుపై పోలీసులు అవలంబించిన తీరు పట్ల అసహనం వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా తుని పట్టణం నాలుగో వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆరుగుల గంగాధర్పై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడి చేసినప్పటికీ పోలీసులు చర్యలు చేపట్టలేదంటూ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆరోపించారు. బాధితులు కాకినాడ జిల్లా ఎస్పీ బిందుమాధవ్కు ఫిర్యాదు చేసిన తరువాత కూడా సరైన చర్యలు తీసుకోలేదంటూ పోలీసులపై అసహనం వ్యక్తం చేశారు. బాధితుడిపై జరిగిన దాడి ఆధారంగా కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. రాజా బాధిత కుటుంబాన్ని పరామర్శించి అండగా నిలబడతామంటూ భరోసా ఇచ్చారు.
గతంలో ఒకసారి దాడి జరిగింది ఈయన మీద. బాధితుడు తుని పోలీస్ స్టేషన్కి రెండు మూడు సార్లు తిరిగినా సరే కంప్లైంట్ కట్టకపోవడం జరిగింది. కంప్లైంట్ తీసుకోకపోతే వారి కుటుంబ సభ్యులతో సహా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కాకినాడ ఎస్పీ గారికి రిప్రజెంటేట్ చేస్తే ఆ రోజు సాయంత్రం ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ వేసిన తర్వాత కూడా వీళ్ళ భయ కనీసం నిందితుల్ని స్టేషన్ కూడా రప్పించలేదు. వీళ్ళేమో భయభ్రాంతులకు గురై ఈవిడ మొన్న సా సోషల్ మీడియా సాక్షిగా కూడా ఆవిడ ఆవేదనని పోస్ట్ చేయడం జరిగింది. మాకు భయం వేస్తుంది, ఇబ్బందిగా ఉంది, ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, మాకు రక్షణ కల్పించండి అని చెప్పేసి ఆవిడ సోషల్ మీడియా సాక్షిగా కూడా మాట్లాడడం జరిగింది. అయినా ఎటువంటి చర్యలు లేవు. మరి ఇతని మీద దాడి చేసి పదునైన ఆయుధాలతో వీపు చీరేసి చేతి విర చేతులు విరగ్గొట్టి ఎంత ఇబ్బంది పెట్టాలో ఆ కుటుంబాన్ని అంతా ఇబ్బంది పెడుతుంటే సిస్టమ్ ఏం చేస్తుంది? ప్రజెంట్ చేసినప్పుడే యాక్షన్ తీసుకుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఇది కాదు కదా. ఏ పరిస్థితిలోని ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఎందుకంటే ఇందులో వేరే కోణం కూడా ఉంది. దళిత వర్గానికి చెందిన వీరి మీద అప్పర్ క్యాస్ట్ వారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి దాడి చేయడం, కనీసం పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవడం, అదేవిధంగా దెబ్బల తాలూకు గ్రావిటీని పెట్టన్నా సరే, మనిషికి తగిలిన దెబ్బల తాలూకు గ్రావిటీని పెట్టన్నా సరే సెక్షన్లు కానీ కేసులు కానీ పెట్టకపోవడం, ఒక ఎఫ్ఐఆర్ వేస్తున్నారు, పక్కన పడేస్తున్నారు. మరి ఇలా ఉంటే సిస్టమ్ ఎట్లాగా ఎలా న్యాయం జరుగుతుంది? మళ్ళీ దాడి చేస్తారు వీళ్ళ మీద.
ఆ అవకాశం మనమే కల్పిస్తున్నట్టు అవుతుంది. మరి గౌరవ ఎస్పీ గారికి చెప్పుకున్న దిక్కులేని పరిస్థితి ఉంటే మరి ఈ వ్యవస్థలు ఎక్కడికి పోతున్నాయి, ఏ విధంగా పరిపాలన జరుగుతుందో మనం చూస్తూనే ఉన్నాం. దయచేసి పూర్తిగా ఎంక్వైరీ చేసి ఏ సెక్షన్లు వస్తాయో ఆ సెక్షన్లు కట్టి దెబ్బల తాలూకు గ్రావిటీని బట్టి, తర్వాత వెనకబడిన తరగతుల వారి మీద దాడిని బట్టి కేసులు కట్టాలి అని చెప్పేసి ఎస్పీ గారిని, బిందు మాధవ్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ మీడియా పూర్వకంగా తెలియజేసుకున్నాను. Thank you.